అయోధ్య రామ మందిరానికి వెళ్తున్న బస్ సరయు నదిలో పడిపోవడంతో అక్కడ ఏం జరిగింది? ఆ తరువాత శ్రీరాముడు నిజంగానే ఒక అద్భుతాన్ని చేసి చూపించారు. శ్రీరాముడు చేసిన అద్భుతం గురించి తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ తరువాత అలాగే జరగకముందు అయోధ్యలో ఎన్నో అద్భుతాలు చోటు చేసుకున్నాయి. అయితే ఈ అద్భుతాన్ని అతిపెద్ద అద్భుతంగా చెప్పుకోవచ్చు. అయితే అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక ఆ శ్రీరాముడు అంటే నమ్మకం ఉంటే కింద కమెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కమెంట్ చేయండి. ఎంతోమంది శ్రీరాముని అద్భుతాల గురించి వినే ఉంటారు, అలాగే చూసి కూడా ఉంటారు. అయితే ఢిల్లీలో ఉండే అంకిత్కు ఇలాంటి అద్భుతమే జరిగింది. అతని జీవితంలో జరిగిన ఈ విషయం ఎవరినైనా ఆశ్చర్యపరుస్తుంది. అయితే అసలు అంకిత్కి ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని తప్పకుండా చూడండి. అయితే అంకిత్ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ ఉంటాడు. అయితే అంకిత్ చాలా కాలం నుంచి శ్రీరాముని పూజిస్తూ ఉన్నాడు. అయితే ఒకరోజు అంకిత్ తన స్నేహితులతో కలిసి అయోధ్య రామ మందిరానికి వెళ్ళాలి అనుకున్నాడు. దీనికి అంకిత్ స్నేహితులందరూ కూడా సరే అని చెప్పారు. అంతా ప్లాన్ చేసుకున్నాక అంకిత్ అందరికీ ఒక మినీ బస్ను ఏర్పాటు చేశాడు. అయితే ఆ బస్లో పన్నెండు మంది చాలా సులభంగా సరిపోతారు. రెండు రోజుల తర్వాత అంకిత్ తన స్నేహితులతో కలిసి అయోధ్య రామ మందిరానికి బయలుదేరాడు. ఆ ప్రయాణం సుమారు పదకొండు నుంచి పన్నెండు గంటల సమయం పడుతుంది. ఆ టైంలో ఎవరికి బోరు కొట్టకుండా భక్తితో శ్రీరాముని ధ్యానం చేస్తూ రాముని భక్తి కీర్తనలు వింటూ ముందుకు సాగుతూ ఉన్నారు. కొన్ని గంటల తర్వాత వాళ్ళ ప్రయాణం సగం పూర్తయింది. అంత ప్రయాణించినా సరే ఎవరికీ బోరు కొట్టలేదు. అలాగే వాళ్ళు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. అయోధ్య రామ మందిరానికి కొన్ని కిలోమీటర్ల దూరంలో అంకిత్ వాళ్ళ బస్ సరయు నది దగ్గర ఆగింది. ఆ సమయంలో వాళ్ళ బస్ అడవి మార్గాన వెళ్తూ ఉంది. ఆ ప్రాంతం మొత్తం చాలా నిశ్శబ్దంగా ఉంది. ఆ పరిసరాలలో ఎక్కడా ఏ వ్యక్తి కూడా కనిపించలేదు. అయితే ఆ బస్ డ్రైవర్ అంకిత్కు కొంతమంది దోపిడీదారులు ఈ అడవిలో ఎక్కువగా ఉంటారని చెప్పారు. ఇది విన్న తర్వాత బస్లో ఉన్న వాళ్ళు చాలా భయపడిపోయారు. ఇక అందరూ బస్ కిటికీ తలుపులు మూసేశారు. అప్పుడు ఒక్కసారిగా బస్ టైర్ పేలినట్టుగా శబ్దం వచ్చింది. అలాగే ఒక్కసారిగా చెట్టు కొమ్మ విరిగి కరెక్ట్గా వాళ్ళ బస్సు ఎదురు పడింది. దాంతో డ్రైవర్ అదుపు తప్పి సరయు నది వైపుగా బస్ పోనిచ్చాడు. బస్ కంట్రోల్ తప్పిపోయి సరయు నది దగ్గర ఉన్న ఒక ఒక చెట్టుకి గుద్దుకుంది. ఇక అందరూ బస్సు దిగి టైర్ దగ్గరికి వెళ్ళి చూడగా ఆ బస్ టైర్కి ఒక పెద్ద ఇనుపు రేకు ఇరుక్కొని ఉంది. దానివల్లే టైర్ పంచర్ అయింది. ఇక బస్సులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా భయపడిపోయారు. ఇది ఖచ్చితంగా దొంగల పనే అని అనుకుంటూ ఉన్నారు. ఇక అందరూ తిరిగి బస్సులో ఎక్కి కూర్చొని కిటికీలు అన్నీ మూసేసుకొని అందరూ రామస్మరణ చేసుకుంటూ ఉన్నారు. ఇక ఇంతలోనే అక్కడ ఒక షాకింగ్ సంఘటన జరిగింది. అదేంటంటే ఇద్దరు దొంగలు బస్సు అద్దాలు పగలగొట్టుకొని బస్సు లోపలికి వచ్చారు. వాళ్ళకి అడ్డు చెప్పిన బస్ డ్రైవర్ని కూడా కొట్టి పక్కకు పడేశారు. ఇక ఆ తరువాత దొంగలు బస్సులో ఉన్న ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి విలువైన వస్తువులన్నిటినీ తీసుకున్నారు. కానీ అంకిత్ మాత్రం బస్సు మూలన కూర్చొని కళ్ళు గట్టిగా మూసుకొని శ్రీరాముణ్ణి ధ్యానిస్తూ ఉన్నాడు. నాకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాడు ఆ శ్రీరాముణ్ణి. కొంచెం సేపటికే ఆ దొంగలు అందరి దగ్గర నుంచి విలువైన వస్తువులన్నిటినీ దొంగతనం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇంతలోనే ఒక వ్యక్తి అక్కడికి వచ్చి దొంగల్ని బెదిరించి ఎవరి వస్తువులు వాళ్ళకి తిరిగి ఇచ్చేయాలని చెప్పాడు. కానీ దొంగలు మాత్రం ఆ వ్యక్తిని అవమానిస్తూ అలాగే కత్తిని చూపించి బెదిరిస్తూ ఎగతాళి చేస్తూ ఉన్నారు. తమ దారికి అడ్డు తొలగమని, లేకపోతే పొడి చేస్తామని బెదిరించారు. కానీ ఆ వ్యక్తి మాత్రం ఏమాత్రం భయపడకుండా అలానే నిలబడిపోయి ఉన్నారు. అయితే ఆ వ్యక్తి ఆ ఇద్దరు దొంగల్లో ఒక వ్యక్తి నుదుటిపైన చేయి పెట్టాడు. ఆ తర్వాత అక్కడ ఏం జరిగిందో చూసి అక్కడున్న ప్రతి ఒక్కళ్ళు కూడా షాక్ అయ్యారు. దొంగను అలా తాకగానే అతను కింద నేల మీద పడిపోయాడు. అతని చేతులు కాళ్ళు గట్టిగా బిగుసుకుపోయాయి. అది చూసి భయపడిన ఇంకో దొంగ వ్యక్తి ఎంతో భయంతో అతను తీసుకున్న వస్తువులన్నిటినీ అక్కడే పడేసి పారిపోయాడు. అప్పుడు డ్రైవర్ ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి వాళ్ళ టైర్ పంచర్ అయిందని వ్యక్తికి చెప్పాడు. అప్పుడు ఆ వ్యక్తి వాళ్ళతో, మీరు ఇక్కడే వెయిట్ చేస్తూ ఉండండి, నేను వెళ్ళి ఎవరినైనా సహాయానికి తీసుకువస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంత నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశంలో ఏ మనిషి కనిపించడం లేదు. అలాంటిది ఈ వ్యక్తి సహాయానికి ఎవరిని తీసుకొస్తాడా అని అందరూ అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నారు. అందరూ ఆ బస్సులోనే కూర్చొని ఆ వ్యక్తి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అలా ఎదురు చూస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా నిద్రపోయారు. అరగంట తరువాత అంకిత్ అలాగే అతని స్నేహితుడు కళ్ళు తెరిచి చూసి ఆ వ్యక్తి కోసం వెతుకుతూ ఉన్నారు. కానీ ఆ వ్యక్తి జాడ ఎక్కడా కనిపించలేదు. దాంతో అంకిత్ ఆ చుట్టుపక్కల మొత్తం చూస్తూ ఉన్నాడు. అప్పుడు అంకిత్ చూపు సరిగ్గా రోడ్డు మీద ఆగి ఉన్న ఒక బస్సు పైన పడింది. దాని పంచర్ కూడా రిపేర్ చేయబడింది. ఇది చూసిన అంకిత్ ఎంతో ఆశ్చర్యపోయాడు. అలాగే వెంటనే వెళ్ళి డ్రైవర్ని నిద్రలేపి, ఈ బస్సు రోడ్డు మీదకి ఎలా వచ్చింది, అలాగే ఈ బస్ పంచర్ ఎవరు వేశారు, మీరేమైనా వేశారా అని అడిగాడు. అయితే అప్పుడు డ్రైవర్ కూడా అసలు ఇంతకు ఆ వ్యక్తి ఏడి అని అటు ఇటు చూశాడు. కానీ అతనికి కూడా ఆ వ్యక్తి కనిపించలేదు. అలాగే అంకిత్, మీరు ఈ పంచర్ వేయలేదా అని అడిగితే అప్పుడు ఆ డ్రైవర్, నేను వేయలేదు, నేను నిద్రపోయాను, ఇప్పుడు నువ్వు లేపితేనే నాకు కూడా మెలకు వచ్చింది అని చెప్పాడు. ఇక అంతలోనే బస్సులో ఉన్న ప్రతి ఒక్కరూ లేచి కిందకు వచ్చారు. ఇక అప్పుడు అందరి మనసులో ఒకటే ప్రశ్న, ఇంత దట్టమైన అడవి ప్రాంతంలో అసలు మనుషులే కనిపించడం లేదు, కానీ ఆ వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడు?
ఆ వ్యక్తి ఎవరో, అలాగే బస్ పంచర్ ఎవరు వేశారో, అలాగే రోడ్డు మీదకు ఈ బస్సు ఎలా తీసుకొచ్చి పెట్టారు, అక్కడున్న వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. ఇక అంకిత్ ఆలోచిస్తూ ఆ వ్యక్తి మామూలు మనిషి కాదని అంకిత్ సహాయం కోసం శ్రీరాముణ్ణి వేడుకోవడంతో సాక్షాత్తు శ్రీరాముడే వచ్చి తమకు సహాయం చేశాడని అంకిత్ అలాగే అతని స్నేహితులందరూ అర్థం చేసుకున్నారు. ఇక అందరూ కలిసి అయోధ్యకు వెళ్ళి ఆ శ్రీరాముని దర్శించుకున్నారు. అయితే ఫ్రెండ్స్, అసలు అయోధ్యకు అర్థమేంటో మీకు తెలుసా? అయోధ్య అంటే శత్రువులు ఎవరూ జయించలేనిది అని అర్థం. అయోధ్య అంటే వైకుంఠం అని తాత్విక భావం. ఫ్రెండ్స్, చూశారు కదా అయోధ్యలో జరిగిన మహా అద్భుతం. ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో కింద కమెంట్ సెక్షన్ తప్పకుండా కమెంట్ చేయండి. జై శ్రీరామ్.